హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మే నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు తాజా సమాచారము, పే స్లిప్స్, జీతాలు, పెన్షన్ల చెల్లింపులు మరియు ఇతర కీలక అప్డేట్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన అనేక కీలక అంశాలపై తాజా సమాచారం అయితే ఇక్కడ అందించబడింది. పే స్లిప్స్ డౌన్లోడ్, అలాగే పెండింగ్ బిల్లుల ప్రస్తుత పరిస్థితి, జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపుల అంచనా తేదీలు, పే స్లిప్లలో వచ్చిన మార్పులు మరియు ఉద్యోగ సంఘాల డిమాండ్లపై సమగ్ర విశ్లేషణ. పే స్లిప్స్ డౌన్లోడ్ ప్రారంభము. శుభవార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మే నెలకు సంబంధించి తమ యొక్క పే స్లిప్స్ను ఇప్పుడు డౌన్లోడ్ చేసుకునే అందుబాటులో అయితే ఉన్నాయి. ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఇప్పటికే పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. నిన్నటి నుంచి అనగా 29వ తేదీ నుంచి పెన్షనర్స్కి కూడా తమ యొక్క పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకోగలుగుతున్నారు. చాలామంది ఇప్పటికే తమ పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకున్నారు. ఇంకా డౌన్లోడ్ చేసుకుని ఉద్యోగులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే తమ పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని వివరాలను అయితే చెక్ చేసుకోండి. ఇక ఏమైనా వ్యత్యాసాలు ఉన్నట్లయితే సంబంధిత అధికారుల దృష్టికి అయితే తీసుకెళ్ళవచ్చు. పెండింగ్ బిల్లుల పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి, జీతాలు మరియు పెన్షనర్లకు సంబంధించిన బిల్లుల ప్రాసెసింగ్ వివిధ దశల్లో అయితే ఉంది. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్. చాలా వరకు జీతాల బిల్లులు ఈ దశలో ఉన్నాయి. అంటే బిల్లులు ఆమోదం పొంది ప్రభుత్వ ఖజానా నుండి నిధుల విడుదల కోసం అయితే నిరీక్షిస్తున్నాయి. In process for payment, bill not approval stage. So మిగిలిన కొన్ని బిల్లులు ఇంకా ప్రాసెసింగ్లో ఉన్నాయి లేదా సంబంధిత అధికారుల నుండి తుది ఆమోదం పొందాల్సి అయితే ఉంది. బిల్లుల ప్రాసెసింగ్ అంచనా సమయపాలన. ఆమోదం పొందని దశలో ఉన్న బిల్లులు ఈ రోజు లేదా రేపటిలోగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకునే అవకాశం అయితే ఉంది. అలాగే ప్రభుత్వ నిధులు సమకూరిన వెంటనే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశ నుంచి ఏవైతే బిల్లులు ఉన్నాయో అవన్నీ కూడా RBI, Reserve Bank of India ఈ కుబేర్ సిస్టంలో ప్లాట్ఫామ్ ద్వారా ట్రెజరీలకు ఆపై లబ్ధిదారుల ఖాతాలకు చేరవేయబడతాయి. జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అంచనా. మొత్తం బిల్లుల ప్రాసెసింగ్ అనేది ప్రక్రియ మే 31వ తేదీ వరకు కొనసాగవచ్చు. సో జూన్ 1వ తేదీ ఆదివారం. సో ఆదివారం కావడంతో ఈ మేరకు ఇతర సాంకేతిక కారణాల వల్ల ఆ రోజున జీతాలు, పెన్షన్లు పెద్దగా జమ కాకపోవచ్చు. లేకపోతే 2వ తేదీ జమ. అందువల్ల 2వ తేదీన సోమవారం నుండి జీతాలు, పెన్షన్లు ఉద్యోగ మరియు పెన్షన్ల ఖాతాల్లో భారీ స్థాయిలో అయితే జమ అవుతాయని విశ్వసనీయ సమాచారము.
సామాజిక పెన్షన్లు వర్సెస్ ప్రభుత్వ పెన్షన్లు. సామాజిక పెన్షన్లు మే 31 నాడే పంపిణీ చేస్తున్నందున అదే తరహాలో ప్రభుత్వ పెన్షనర్లకు కూడా మే 31నే పెన్షన్లు జమ చేయాలని రాష్ట్ర పెన్షనర్లు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. దీనిపై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఉద్యోగుల జీతాల విషయంలో కూడా జూన్ 1వ తేదీన జమ కావటం కష్టమే. కాబట్టి జూన్ 2వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ట్రెజరీల ద్వారా ఉద్యోగులకు జీతాలు మరియు పెన్షనర్లకు పెన్షన్లు క్రమంగా జమ అవుతాయని అయితే భావిస్తున్నారు. పేస్లిప్లలో మార్పులు. ఉద్యోగుల పేస్లిప్లలో సాధారణంగా పన్ను మినహాయింపులు, ట్యాక్స్ డిడక్షన్ తప్ప ఉద్యోగుల పేస్లిప్లలో పెద్దగా మార్పులు కనిపించడం లేదు. పెన్షనర్ల పేస్లిప్లలో ఒకసారి కొన్ని ముఖ్యమైన మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. సో అవేంటంటే పెన్షనర్లకు 33.67% చొప్పున డిఆర్ చెల్లిస్తున్నట్టు పేస్లిప్లలో స్పష్టంగా పేర్కొన్నారు. అలాగే కమ్యూటేషన్ డిడక్షన్ అండి, సివిపి రికవరీ ఎంత చేస్తున్నారు, అలాగే రెగ్యులర్ కమ్యూటేషన్ మరియు కమ్యూటేషన్ అరియర్స్ వివరాలు, ఈ రికవరీ ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు వర్తిస్తాయో స్పష్టంగా తెలియజేశారు పెన్షనర్స్ యొక్క పేస్లిప్లో. ఇది చాలా ముఖ్యమైన మార్పు. గతంలో ఈ కమ్యూటేషన్ రికవరీ ముగింపు తేదీ వివరాలు పేస్లిప్లో ఉండేవి కాదు. ఇప్పుడు వీటిని చేర్చడం పెన్షనర్లకు శుభవార్త. అందువల్ల కమ్యూటేషన్ రికవరీ ఎప్పుడు ముగుస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. తద్వారా వారు తమ ఆర్థిక ప్రణాళికను మరింత సమర్థవంతంగా అయితే వేసుకోవచ్చు. సివిపి రికవరీ ప్రభావం. గతంలో సివిపి రికవరీ నిలిపివేయడం వల్ల తాత్కాలికంగా ఆర్థిక ఉపశమనం పొందిన పెన్షనర్లు ఇప్పుడు కొంత అదనపు భారం పడనుంది. వారికి రెగ్యులర్ సివిపి వాయిదాతో పాటుగా నిలిపివేసిన కాలానికి సంబంధించి సివిపి అరియర్స్ కూడా రికవరీ చేస్తున్నారు. దీనివల్ల ఒకేసారి రెండు రికవరీలు జరుగుతున్నందున చేతికి అందే నికర పెన్షన్ తాత్కాలికంగా తగ్గుతుంది. ఈ అరియర్స్ రికవరీ సుమారు ఒక సంవత్సరం పాటు కొనసాగవచ్చు. మిగిలిన వారికి యథావిధిగా రెగ్యులర్ సివిపి రికవరీ మాత్రమే ఉంటుంది. జీతాల జమలో ప్రాధాన్యత క్రమం. జీతాల జమ విషయంలో కొన్ని అత్యవసర సేవలు అందించే శాఖలకు ప్రాధాన్యత అయితే ఇచ్చే అవకాశం ఉంది. అవి ఏంటంటే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ employees, treasury and accounts department వీరికి ముందుగా జీతాలు జమ కావచ్చు. మొత్తం మీద చెల్లింపుల కాలక్రమం జూన్ 2వ తేదీ సుమారు 60 నుంచి 70% వరకు జీతాలు, పెన్షన్లు జమ కావచ్చు. జూన్ 3వ తేదీ 90 వరకు దాదాపుగా 90% వరకు ఉద్యోగుల యొక్క జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. జూన్ 4 మరియు 5 నాటికి ఏవైతే సాంకేతిక సమస్యలున్న బిల్లుల సమర్పణలో జాప్యం వంటి కారణాల వల్ల ఏమైనా చెల్లింపులు ఆగిపోతే అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. అయ్యి జూన్ 5వ తేదీ లోపల దాదాపుగా అందరికీ పూర్తి స్థాయిలో జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఉద్యోగ పెన్షనర్ సంఘాల డిమాండు.
పెండింగ్ అరియర్స్ చెల్లింపులు. ప్రతి నెల రెగ్యులర్ జీతాలతో పాటుగా పెండింగ్లో ఉన్న డిఏ, డిఆర్ అరియర్స్ బిల్లులను కూడా కొంతమేరకైనా జమ చేస్తే బకాయిల భారం తగ్గుతుందని ఉద్యోగులు, పెన్షనర్లు కోరుతున్నారు. గతంలో ప్రభుత్వం ప్రతి నెల 4,000 నుంచి 5,000 కోట్లు కేటాయించి పెండింగ్ డిఏ, డిఆర్లను చెల్లించామని హామీ ఇచ్చిన దానిపై పూర్తి స్థాయిలో తాజా సమాచారం లేదా కార్యాచరణ ప్రణాళిక ఇంకా వెలువడలేదు. కొత్త డిఏల ప్రకటన మరియు చెల్లింపు. ప్రకటించవలసిన 3 డిఏలు ఇప్పటికే పెండింగ్లో ఉన్నాయి. రాబోయే జూలై నెలతో కలిపి మొత్తం 4 డిఏలు చెల్లించాల్సి ఉంటుంది. ఈలోగా పెండింగ్లో ఉన్న డిఏలను ప్రకటించి వాటికి సంబంధించిన ఎరియర్స్ను కూడా సకాలంలో జీతాల మాదిరిగానే జమ చేయాలని ఉద్యోగ పెన్షనర్ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అరియర్స్ బిల్లుల సమర్పణకు అవకాశము. రెగ్యులర్ పేరోల్లో జీతాల బిల్లులతో పాటుగా ఈ డిఏ, డిఆర్ అరియర్స్ బిల్లులను కూడా సమర్పించుకోవడానికి ఆప్షన్ ఎనేబుల్ చేయాలని అయితే కోరుతున్నారు. ఈ విషయమై ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో చర్చించి ట్రెజరీ అధికారుల ద్వారా త్వరలో ఒక మెమో జారీ చేసే అవకాశం ఉందని ఆశిస్తున్నారు. మీ యొక్క బిల్ పేమెంట్ పెండింగ్ స్టేటస్ మరియు పేస్లిప్ డౌన్లోడ్ చేసుకునే విధానము. మీ బిల్లు ప్రస్తుతం ఏమిటని తెలుసుకోవడానికి, బిల్ అట్ అప్రూవల్ స్టేజా లేదా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని తెలుసుకోవడానికి ఉద్యోగులైతే మీ మొబైల్లో నిధి యాప్ ద్వారా మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి బిల్ స్టేటస్ మరియు పేస్లిప్స్ను సులభంగా చెక్ చేసుకోవచ్చు. పెన్షనర్ల కోసం గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో నిధి లాగిన్ అని టైప్ చేసి అధికారిక ప్రభుత్వ వెబ్సైట్లోకి అయితే వెళ్ళండి. అక్కడ సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్ మరియు ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి తర్వాత పర్సనల్ డీటెయిల్స్ లేదా సంబంధిత విభాగంలో మీ పే స్లిప్స్ను డౌన్లోడ్ చేసుకొని వివరాలను అయితే పరిశీలించుకోవచ్చు. మే నెలకు సంబంధించి జీతాలు మరియు పెన్షన్లు జూన్ 5వ తేదీలోగా అందరికీ పూర్తిగా జమ అవుతాయని అయితే ఆశిస్తున్నాము. మీ బిల్లు యొక్క ప్రస్తుత స్టేటస్ గురించి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇది మిగతా మిత్రులకు ఉపయోగకరంగా అయితే ఉంటుంది. ఎప్పటిలాగే మే నెల జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు బిల్లులలో కదలికను బట్టి తాజా సమాచారాన్ని అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాము. Thank you for watching this video.